నమస్తే సార్, నేను Srisailam depot driver K Balaraj sir. Srisailam నుండి మార్నింగ్ 6 o'clock JBS service sir. ఇలా వాయి ఇల్లంతకుంటా ఇట్లా సర్వీస్ ఉండే సార్ మనకు. ఆ జేబీఎస్ పోయి రిటర్న్లా సార్ నాకు రాంగా 3:45 సార్, 3:45 టైంలో PM మన ఇక్కడ అది సార్ స్టేజ్ పేరు వల్లంపట్ల ఇతల సార్ అని కార్ నాకు అపోజిట్ వచ్చిండు. అపోజిట్ వస్తే నేను అతనికి లెఫ్ట్ పోయి సైడ్ ఇచ్చేసిన, అతను వెళ్ళిపోయిండు. మళ్ళీ బండి మలుపుకొని వచ్చింది సార్. నాకు ఆ టెంపుల్ జర ముందు పోయినాక టెంపుల్ కాడ వచ్చి నాకు బస్కు అడ్డం కారు అడ్డం పెట్టి నన్ను డ్రైవర్ నుంచి సార్ చేతి తీసి నన్ను కొట్టిండు. ఆ డ్రైవర్ డోర్ గుంజి డోర్ రాకుండా మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చి ఆ కండక్టర్ డోర్ ఎక్కి లోపల ఎక్కి బాండ్ మీద ఎక్కి సార్ తన్నిండు. నెత్తి మీద ఐదారు దెబ్బలు కొట్టిండు సార్ నెత్తి మీద ఘోరంగా. నేను ఏమనలేదు సార్. సార్ నేను చెప్పిన సార్, నేను నన్ను కొడతా బాబు, నీ తండ్రి లాంటోని కదా, నువ్వు నన్ను కొడతా అంటే సార్ ఇట్లా కొట్టిండు సార్, దిగి మళ్ళీ వెళ్ళిపోయిండు సార్. సార్ ఈ విషయంలో మాకు న్యాయం చేయండి సార్, ఇంకోసారి ఇట్లా జరగకుండా సార్. నమస్తే సార్, నేను Srisailam depot driver K Balaraj sir. Srisailam నుండి మార్నింగ్ 6 o'clock JBS service sir. ఇలా వాయి ఇల్లంతకుంటా ఇట్లా సర్వీస్ ఉండే సార్ మనకు. ఆ జేబీఎస్ పోయి రిటర్న్లా సార్ నాకు రాంగా 3:45 సార్, 3:45 టైంలో PM మన ఇక్కడ అది సార్ స్టేజ్ పేరు వల్లంపట్ల ఇతల సార్ అని కార్ నాకు అపోజిట్ వచ్చిండు. అపోజిట్ వస్తే నేను అతనికి లెఫ్ట్ పోయి సైడ్ ఇచ్చేసిన, అతను వెళ్ళిపోయిండు. మళ్ళీ బండి మలుపుకొని వచ్చింది సార్. నాకు ఆ టెంపుల్ జర ముందు పోయినాక టెంపుల్ కాడ వచ్చి నాకు బస్కు అడ్డం కారు అడ్డం పెట్టి నన్ను డ్రైవర్ నుంచి సార్ చేతి తీసి నన్ను కొట్టిండు. ఆ డ్రైవర్ డోర్ గుంజి డోర్ రాకుండా మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చి ఆ కండక్టర్ డోర్ ఎక్కి లోపల ఎక్కి బాండ్ మీద ఎక్కి సార్ తన్నిండు. నెత్తి మీద ఐదారు దెబ్బలు కొట్టిండు సార్ నెత్తి మీద ఘోరంగా. నేను ఏమనలేదు సార్. సార్ నేను చెప్పిన సార్, నేను నన్ను కొడతా బాబు, నీ తండ్రి లాంటోని కదా, నువ్వు నన్ను కొడతా అంటే సార్ ఇట్లా కొట్టిండు సార్, దిగి మళ్ళీ వెళ్ళిపోయిండు సార్. సార్ ఈ విషయంలో మాకు న్యాయం చేయండి సార్, ఇంకోసారి ఇట్లా జరగకుండా సార్.